జస్ట్ one day water పోయడం మర్చిపోయినందుకు నా చెట్లు మొత్తం డల్ అయిపోయినాయి. మట్టి అయితే ఇట్లా పర్రలు పర్రలు ఇరిగిపోయింది అనమాట. వానలు పడక కరువు ప్రాంతాలు ఉంటాయి కదా, అట్లా అయిపోయింది. సో వాటర్ పోయకపోతే చచ్చిపోతాయి అనేసి ఫస్ట్ అయితే అన్నిటికీ వాటర్ వేసేసిన.
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఇది వచ్చేసి మా తమలపాకు చెట్టు, చాలా అంటే చాలా ఆకులు ఇస్తుంది. అండ్ ఇది వచ్చేసి మా కాకరకాయ తీగ అనమాట. ఇదైతే ఎన్ని కాకరకాయలు ఇచ్చిందో, చాలా కాకరకాయ ఫ్రై చేసుకొని తిన్నాము. సో ఇప్పుడిప్పుడే ఎండిపోతుంది, కానీ ఇంకా కాకరకాయలు ఉన్నాయి అనేసి తీయలేమన్నమాట. సో ఒకటైతే మంచిగా పండిపోయింది, దాన్ని అయితే పక్కకు పెట్టేసిన, నెక్స్ట్ టైం పెట్టుకోవడానికి వస్తాయి ఈ సీడ్స్ అనేసి. ఇప్పుడిప్పుడే ఒక బీరకాయ తీగ కూడా పుట్టింది. ఇది కూడా చాలా అంటే చాలా బీరకాయలు ఇవ్వాలని కోరుకుంటున్నా. సో ఇది వచ్చేసి మా మనీ ప్లాంట్ అనమాట, నార్మల్ది. సో ఇదైతే ఈ మధ్య చాలా తెంపేసి తీసుకొని పోతున్నట్టున్నారు, ఆకులు మొత్తం బత్తలు బత్తలు అయిపోయింది చెట్టు మొత్తం. ఇది వచ్చేసి మా గోల్డెన్ మనీ ప్లాంట్. ఇక్కడ సైడ్ ఒకటి ఉంది, ఇంటికి గేట్ దగ్గర ఒకటి ఉందన్నమాట. సో గోల్డెన్ గోల్డెన్ మంచిగా ఉంటుంది. ఇవే అనమాట నేను ఎంతో ఇష్టంగా పెంచుకున్న చెట్లు.